11వ తేదీ రాత్రి 11:45 గంటల సమయంలో కటారి వెంకటేషు, రాజ్ పవన్ కుమార్ అనే అతను వాళ్ళ బొమ్మ దగ్గర ఉంటే అక్యూజులైన గొల్లపల్లి అచ్యుత్తు, గొల్లపల్లి జీవన్ మరియు ఒక ఐదుగురు వ్యక్తులు కలిసి వాళ్ళ బొమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో చిన్న గొడవ పట్టుకొని తర్వాత ఈ కత్తులతో అచ్యుత్ అనే అతను ఈ వెంకటేష్ అనే అతన్ని కత్తులతో పొడవడం జరిగింది. దాని మీద వాళ్ళు నెక్స్ట్ హాస్పిటల్ షిఫ్ట్ అయ్యారు. హాస్పిటల్ నుంచి మెరుగైన వైద్యం కోసం గుంటూరు షిఫ్ట్ చేయడం జరిగింది. దీని మీద కొంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మేమంతా ఎవరైతే అక్యూజులు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ లా అండ్ ఆర్డర్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా కంట్రోల్ చేసి ఈరోజు ఎవరైతే ఆ క్రైమ్లో పార్టిసిపేషన్ చేశారో అటెంప్ట్ మర్డర్ కింద A1 to A6ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మేజిస్ట్రేట్ గారు 14 రోజులు రిమాండ్ కూడా పంపుతున్నారు. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు పాల్గొంటారో, ఎవరైతే ఈ రౌడీ ఎలిమెంట్స్ కలిగి ఉన్నారో వాళ్ళపైన గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. ఈ టౌన్లో అలాంటి ఎటువంటివి జరిగినా కానీ సహించేది లేదు. మేమైతే గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళపైన కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది.